ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఈరోజు తెలియజేసేటువంటిది కార్తీక పురాణంలో 15వ అధ్యాయము, ఎలుక నరజన్మమెత్తుట కథ. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినను పూర్తి కానేరదు, కాని మరొక ఇతిహాసము తెలియజెప్పేదను, సావధానుడై ఆలకింపుము. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, నాట్యము చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనలు చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము ముఖ్యము. వ్రతము చేసిన సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమునడి నరకమునబడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షతలతో పూజించిన ఎడల, ధూప దీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధంగా నెల రోజులు వీడక చేసిన ఎడల అట్టి వారి దేవదుందుభులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులనందైనను నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపముంచవలెను. ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితుకనంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణునిగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపములు ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టి వారల సమస్త పాపములు హరించును. అందులో ఒక కథ కలడు, వినమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచున్నాడు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కడు నిష్ఠుడు దయాద్ర హృదయుడగు ఒక యోగి పుంగవులు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపురాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమునకు శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు వేసి 12 దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధంగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయములో ప్రవేశించి నలుమూలలు వెదికి తినడానికేమీ దొరకనందున అక్కడ జారిపోయి ఉన్న వత్తిని తినవలసినదేనని అనుకొని నోట కరుచుకొని ప్రక్కనున్న దీపం వద్ద ఆగెను. నోట కరిచి ఉన్న వత్తి చివరన అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి పెద్ద వెలుతురు వచ్చెను.
అది కార్తీక మాసం ఒకటి వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపములో నిలబడెను. ధ్యాన నిష్టలో ఉన్న యోగ పుంగవుడు తన కన్నులు తెరిచి చూడగా ప్రక్కనున్న మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవెవడవు, ఎందుకిట్ల నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెదుకుకుంటూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో నుండి ఆరిపోయిన వత్తిని తినవలెనని దానిని నోట కరిచి పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపము పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తితిని. గాని ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక రూపం ఎత్తవలసి వచ్చెనో దానికి గల కారణమేమిటి అని విశదీకరింపము అని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకుని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లీకుడిని పిలిచేడివాడు, నీవు జైనమతి వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడై దేవపూజలు నిత్యకర్మములు మరిచి నీచుల సహవాసము వలన నిషిద్ధాన్నము తినుచు మంచివారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థచింత కలవాడన్వై ఆడపిల్లలను అమ్మవృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారములకు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరలకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీచే అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారి వైతివై జీవించినావు. నీవు మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపం అనుభవించుచుంటివి. నీవు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటయందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకుని మోక్షము పొందుమని అతనికి నీతులు చెప్పి పంపించెను. 15వ అధ్యాయము సమాప్తము.